హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ గుల్లగా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయే mysore pak. అవునండి, ఇంట్లో చేస్తే మనకు చాలా ఇష్టంగా కూడా తింటాము. బయట అయితే డాల్డా కలుపుతారు, పిండి ఎలా చేస్తారో ఏమో అనేది టెన్షన్ ఉంటుంది కదా. సో అలా కాకుండా గుల్లగా నోట్లో అలా వేసుకుంటే అలా కరిగిపోయేలాగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా కరెక్ట్ టిప్స్తో ఎలా చేసుకోవాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకొనేసి అలాగే మనము జల్లెడ పట్టించుకోవడానికి ఒక జల్లెడ కూడా తీసుకొని ఒక గ్లాసు శనగపిండి తీసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఎక్కడన్నా నులకలు ఏదైనా పప్పు ఉంటే కూడా ఫిల్టర్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకుందాము. కొంతమంది వేయిస్తారు, సో అలా అయినా వేయించుకోవచ్చు, వేయించుకోకుండా కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. సో ప్యాన్ పెట్టుకున్న తర్వాత 2 గ్లాసుల వరకు అయితే ఆయిల్, అంటే స్మెల్ రాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయండి, కరెక్ట్గా ఉంటుంది. లేదు అంటేను 2 గ్లాసెస్ వరకు అయితే నెయ్యి కూడా వాడచ్చు. నేనైతే ఒక గ్లాసు ఆయిల్ వాడాను, ఒక గ్లాసు నెయ్యి వాడాను. సో మిక్సింగ్గా వాడుతున్నాను. సో మీరు కంప్లీట్గా ఏదో ఒక దాంతో అయినా చేసుకోవచ్చు. వాటిని హీట్ అవుతూ ఉంటుంది, సో పక్కన పెట్టేసుకో. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొనేసి 2 గ్లాసెస్ చక్కెర వేసుకోవాలి. సో చక్కెర వేసుకున్న తర్వాత అదే గ్లాస్తోనే నీళ్ళు పోసుకోవాలి. సో మీరైతే ఇది మాత్రము అన్నీ ఒకటే పెట్టుకోవాలి మెజర్మెంట్. సో గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా కానీ ఒక్క దాంతోనే పెట్టుకోవాలి. సో అప్పుడే కరెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా అయితే వాటర్ వేసిన తర్వాత దగ్గరుండి బాగా కలుపుకోవాలి. లేదు అంటే చక్కెర కిందనే ఉండిపోయి గడ్డగా ఉండిపోతుంది. సో చక్కెర అంతా కరిగేలోపు మనం ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొనేసి నెయ్యి ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసి బాగా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇదైతే మనకి రెడీగా ఉంటేనే ఇమీడియట్గా మనం అంతా రెడీ అయిన తర్వాత ప్లేట్లోకి వేసుకోవచ్చు. సో అందుకోసమే ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి అని చెప్తున్నాను. సో ఇలా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే పాకం చూడండి. సో ఇలా అయితే బాగా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాతనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో పాకం ఎప్పుడు వస్తుందా అనేసి వెయిట్ చేయాలి కదా. సో అందుకోసం కలుపుతూ చెక్ చేస్తూ ఉండండి. మనం గరిటె తీసుకొని ఇలా పైకి అన్నామంటే దారలుగా కారుతుంది, అంటే లాస్ట్ డ్రాప్ అనేది జిగురుగా కారుతుంది. అండ్ చేత్తో అయితే ఇలా తీసుకొని 2 వేళ్ళ మధ్య అడిగితే ఒక స్ట్రింగ్ లాగా ఫామ్ అవుతుంది. బట్ ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గా కనిపించట్లేదు. ఆ స్ట్రింగ్ ఇలా అన్నప్పుడు అది కట్ అవ్వకూడదు. సో అప్పుడే మనకి కరెక్ట్గా పాకం వచ్చినట్లు. సో ఇలా పాకం వచ్చిన వెంటనే సిమ్లో పెట్టుకొనేసి ఇందాక మనం శనగపిండి పక్కన పెట్టుకున్నాం కదా, శనగపిండి మొత్తం వేసేసుకొనేసి బాగా అండి, అసలు లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఫస్ట్లో అలానే అనిపిస్తుంది, కానీ మీరు బాగా గరిటెతో బీట్ చేస్తున్నట్లు ఇట్లా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మీ గడ్డలు ఏమన్నా ఫామ్ అయినా కూడా అవి ఈజీగా మెల్ట్ అయిపోతాయి. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇలా చేస్తున్నప్పుడు ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో తర్వాత అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత సో మనము ముందుగానే కాంచి పక్కన పెట్టుకున్నాం కదా నెయ్యి. సో ఆ నెయ్యిను ఆయిల్ రెండింటిని పెట్టాం కదా ప్యాన్లో, సో దాన్ని గరిటెలతో పోసుకుంటూ ఇలా అంటే మన గ్యాప్ ఇవ్వకోకుండా ఇలా అంటూనే ఉండాలి. సో అప్పుడే ఆయిల్ అనేది ఆ శనగపిండి అంతా బాగా పీల్చేసుకుంటుంది. సో శనగపిండి అంతా పీల్చుకున్న తరువాతే నెక్స్ట్ మళ్ళీ గరిటెతో వేయాలి. సో అప్పుడైతేనే మనకి మంచి గుల్లగా బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇలా చేస్తూనే ఉండాలి. అండ్ ఇది ఎలా మనకి తెలుస్తుంది అంటే మనం ఇలా చేస్తున్నప్పుడు చూడండి ప్యాన్కి స్టిక్ అవ్వకోకుండా ఉంటుంది మనకి. సో అప్పటి వరకు అయితే ఆయిల్ వేస్తూనే ఉండాలి. సో కొంతమంది అయితే ఆయిల్ మనము ఎక్కువ పెట్టాం కదా, సో ఆయిల్ అంతా అయిపోయే వరకు వేయాలి అని అనుకుంటారు. సో అలా చేయకండి, మీరు అలా చేశారు అంటే లాస్ట్కి గట్టిగా అయిపోతుంది. సో అలా కాకుండా మనకి ఇక్కడ చూడండి ఇలా అంటేనా మంచిగా అంటే గ్యాప్స్ ఫామ్ అవుతాయి కదా, సో అలా గ్యాప్స్ ఫామ్ అయ్యి ఉండాలి. ప్లస్ ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండాలి. అప్పుడే మనకు కరెక్ట్గా మనకి మైసూర్ పాకు రెడీ అయినట్లు. మీకు ఆయిల్ మిగిలింది అనుకోండి, ఓకే అది పక్కన పెట్టేయండి, ఆయిల్ అయిపోయే వరకు చేయాలి అని ఏం లేదు. సో ఇలా చూడండి పోస్తేనే మొత్తం అంతా జారిపోవాలి. సో ఇలా ఉండేలాగా అయితే చేయాలి. ప్లేట్కి నెయ్యి రాసాం కదా, సో ఆ ప్లేట్లోకి అయితే అంతా వేసేసుకోవాలి. సో ఇలా వేసేసి వెంటనే గరిటెతో స్ప్రెడ్ చేయండి. సో అప్పుడు ఈజీగా మూవ్ అవుతుంది, లేదంటే గాలికి ఆరిపోతే సో గట్టిపడిపోతుంది కదా, అప్పుడు మూవ్ చేసే కాదు. యాక్చువల్గా మేమైతే ప్లేట్కి సరిపోతుందేమో అనుకున్నాము, బట్ ఇక్కడైతే ప్లేట్ పెద్దదైంది, పాకం తక్కువైంది. సో అందుకోసమే మాకు పల్చగా వచ్చింది. సో మీకు మందంగా కావాలి అంటే బాగా ఎత్తుగా ఉన్న బౌల్ ఫ్లాట్గా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ పీసెస్ కూడా బట్ తిన్నగా అయినప్పటికీ కూడా బట్ నోట్లో వేసుకుంటే ఈజీగా కరిగిపోతున్నాయి మాకు. సో అలా వచ్చాయి. సో కానీ టేస్ట్ అయితే మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, అంత బాగుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ కొంతమంది ఎవరైనా కానీ చక్కెర ఎక్కువ అవుతుంది అంటే 1.5 గ్లాస్ అయినా తీసుకోవచ్చు. అంటే ఎక్కువ తినలేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు 1.5 గ్లాస్ ఇది ఓకే. అండ్ మాకైతే ఇంట్లో సో షుగర్ అంటే బాగా తీపి తినేవాళ్ళు ఎక్కువ, సో అందుకోసం అనేటి నేను 2 గ్లాసెస్ చక్కెర వేసాను. సో వద్దు అనుకున్న వాళ్ళైతే తగ్గించుకోండి. మాకు పీసెస్ తిన్నగా వచ్చినా కానీ బట్ లోపల చూడండి చాలా గుల్లగా ఉన్నాయి, అసలు అలా పట్టుకుంటే బ్రేక్ అవుతున్నాయి. అండ్ నోట్లో వేసుకుంటే కూడా అలానే కరిగిపోతున్నాయి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching everyone. Bye.